బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం పూరి వద్ద తీరం దాటే అవకాశం ఉంది. ప్రస్తుతం పూరికి డెబ్బై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. పెద్ద ఎత్తున ఈదురుగాలులు, భారీ వర్షాలతో తీరం దాటనుంది. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని హెచ్చరికలు జారీ చేశారు. పోర్టులో మూడవ నెంబర్ ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. వాయుగుండం తీరం దాటిన తర్వాత ఏపీలో మూడు రోజుల పాటు వర్షాలు పడనున్నాయి. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అనురాధ అందిస్తారు.
ప్రస్తుతం బంగాళాఖాతంలో ఉన్న అల్పపీడనం వాయుగుండంగా పూరి దగ్గర కేంద్రీకృతమైంది. ఇది పూరికి దగ్గరలో డెబ్బై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమయ్యి మరి కాసేపట్లో పూరి తీరం దగ్గర తీరం దాటే అవకాశం ఉంది. మరి వాయుగుండం తీరం దాటేటప్పుడు పూరి తీర ప్రాంతాలతో పాటు అంటే ఒడిశా తీర ప్రాంతాలతో పాటు ఉత్తరాంధ్ర కోస్తా జిల్లాల వరకు కూడా దాని ప్రభావం కనిపించే అవకాశం అయితే ఉంది. మరొక మూడు రోజుల పాటు ఏపీలో ఈ ప్రభావంతో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనాలు వేస్తుంది. మరొక ఇరవై నాలుగు గంటల్లో ఈ ఆ ఏదైతే వాయుగుండం ఏర్పడిందో వాయుగుండం క్రమంగా బలహీనపడి పూర్తిగా అది ఆ మళ్ళీ అల్పపీడనంగా మారి బలహీనపడిపోతుంది. అయితే ఆ క్రమంలో మూడు రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అలర్ట్స్ అయితే జారీ చేసింది. ఇప్పటిదాకా అన్ని పోర్ట్స్ లోని కూడా మూడో నంబర్ ప్రమాద హెచ్చరికని ప్రస్తుతం కొనసాగిస్తూ ఉంది. మత్స్యకారులు కూడా చేపల వేటకు వెళ్లవద్దని హెచ్చరికలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా తీర ప్రాంతాల దగ్గర మనం చూస్తే గనక తీర ప్రాంతాలంతా కూడా అలజడిగా ఉండే అవకాశం ఉంది. సముద్రంలో అలల ఉధృతి కొనసాగుతుంది. తీరం వెంబడి గంటకు అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా తీర ప్రాంతాల ప్రజలు అలర్ట్ గా ఉండాలి. ముఖ్యంగా మత్స్యకారులు అలర్ట్ గా ఉండాలని ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు చూస్తే కనుక అన్ని పోర్ట్స్ లోని కూడా మూడవ నెంబర్ ప్రమాద హెచ్చరిక కొనసాగుతున్న నేపథ్యంలో ఆ ఒడిశా తీర ప్రాంతం నుంచి ఇటు ఏదైతే కోస్తా జిల్లాల తీర ప్రాంతాల వరకు కూడా ఆ సముద్రంలో అలజడి అయిన వాతావరణం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా తీర ప్రాంతాల్లో కొంత ఆ మత్స్యకారులకైతే అలర్ట్స్ కొనసాగుతూ ఉంటాయి. మరోవైపు చూస్తే కనుక ఆ ఫస్ట్ ప్రస్తుతం ఉన్న వెదర్ కండిషన్స్ ప్రకారం ఏపీలో మూడు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు అంటే ఎక్స్ట్రీమ్లీ రైన్ కురిసే అవకాశం ఉందని అంచనాలు వేస్తున్నారు. దాదాపుగా పంతొమ్మిది సెంటీమీటర్స్ వరకు కూడా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఏలూరు, కోనసీమ, ఆ ఎన్టీఆర్ జిల్లాలతో పాటు ఇటు ఉత్తరాంధ్ర జిల్లాల వైపు మన్యం, ఆ పార్వతీపురం, మన్యం, అల్లూరి జిల్లా, అలాగే విశాఖపట్నం, ఉభయ గోదావరి జిల్లాల్లో కూడా రేపు సాయంత్రం వరకు కూడా అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలియజేసింది. ఈ ప్రాంతాల్లో హై అలర్ట్స్ అనేవి కొనసాగుతూ ఉన్నాయి కాబట్టి హెచ్చరికలు కొనసాగుతున్న నేపథ్యంలో అక్కడ ఉంటే లోతట్టు ప్రాంతాల ప్రజలు అలర్ట్ గా ఉండాలి. అలాగే అధికారులు కూడా కొంత అలర్ట్స్ అనేవి జారీ చేశారు. మరోవైపు చూసుకుంటే కనుక ఇక్కడ ఆ మరోవైపు ఒక ఉపరితల ద్రోణి కూడా కొనసాగుతూ ఉంది. ఆ ద్రోణి ప్రభావంతో మరి విస్తారంగా వర్షాలు అటు తెలంగాణలోని ఇటు ఆంధ్రప్రదేశ్ లోని కూడా కురిసే అవకాశం ఉందని అంచనాలు వేస్తున్నారు. ఏది ఏమైనా మరొక మూడు రోజుల పాటు మాత్రం ఆ వెదర్ కండిషన్స్ వరకు చూసుకుంటే ఏపీలో ఉన్న అన్ని జిల్లాల్లోని కూడా సాధారణం నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అటు తెలంగాణలో కూడా వర్షాలు కురిసే పరిస్థితి ఉంది అని వాతావరణ శాఖ అంచనాలు వేస్తున్న నేపథ్యంలో మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లోని కూడా లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాల్లో కాస్త వరద ఉధృతి కూడా కనిపిస్తున్న నేపథ్యంలో అక్కడ ఇప్పటికే హెచ్చరికలు కొనసాగుతున్నాయి. వరద సహాయక చర్యల కోసం ప్రత్యేకమైన బృందాలని కూడా ఏర్పాటు చేశారు. అలాగే విశాఖ తీర ప్రాంతాల నుంచి ఆ వర్షాల తీవ్రత ఉంటుంది, అతి భారీ వర్షాలు ఉన్నాయి కాబట్టి ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ లాంటి వాటికి ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. అన్ని కలెక్టరేట్స్ లోని కూడా కంట్రోల్ రూమ్స్ కూడా ప్రస్తుతం కొనసాగిస్తూ ఉన్నారు. ఇది latest weather info. Video journalist Nikhil తో అనురాధ, hmtv, విశాఖపట్నం.